క్లస్టర్ క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులు అందరికీ కిట్ ఇస్తున్నాం. ఈ కిట్లో ప్రధానంగా మూడు ఉంటాయి. ఒకటి ఈ క్యాలెండర్లు, ఈ క్యాలెండర్లు ఉంటాయి. ఈ క్యాలెండర్లో ఉమ్మడి మేనిఫెస్టో, powenkalyan గారు బాబు గారు కూర్చుని ఇచ్చిన హామీలు దీంట్లో ఉన్నాయి. ఇది ప్రతి ఇంటికి చేర్చాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న క్లస్టర్ యూనిట్ బూత్, అదేవిధంగా కేఎస్ఎస్ పైన ఉంది. ఈ క్యాలెండర్ ప్రతి ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఒక్కొక్క బాక్స్లో అంటే కట్టేసాం, ఇరవై ఐదు క్యాలెండర్లు ఉంటాయి. ఇట్లా ప్రతి బూత్ కిట్లో పది ఇస్తాం. సో ప్రతి గడపకి మనం అనుకున్న బాబు సూపర్ సిక్స్ తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇంతేకాకుండా కిట్లో నేను వేసుకున్నట్టు సైకిల్ కూడా ఇస్తున్నాం. మీరు మీ చొక్కమైన సైకిల్ వేసుకుని ప్రతి గడపకి వెళ్ళాలని ఈ సభాముఖం కోరుతున్నాను. ఇంకా మీరు కూడా మర్చిపోకుండా బాబు సూపర్ సిక్స్ హామీలని కూడా ఒక్క చిన్న నోటుగా ఇస్తున్నాం. అది కూడా మీరు జోబులో పెట్టుకుని ప్రతి గడప తొక్కాలి. ఈ కిట్లో క్యాప్ కూడా, మన పసుపు క్యాప్ కూడా ప్రతి కార్యకర్తకి ఇస్తున్నాము. సో ఈ కార్యక్రమం ఇంక ఎన్నికల ముందల చివరి కార్యక్రమం, ఇది చాలా కీలకమైన కార్యక్రమం. అందుకే ఈ కిట్టు మీరు ఇంటికి తీసుకెళ్లి బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయో మీ అందరు చూస్తున్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రానికి వచ్చేదానికి ప్రయత్నించిన powenkalyan గారిని కూడా ఏకంగా బార్డర్లో ఆపే పరిస్థితి, ప్రత్యేక విమానంలో రావాలంటే విమానం కూడా పర్మిషన్ ఇవ్వని పరిస్థితి. ఆ రోజు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అన్నగా నిలబడిన వ్యక్తి powenkalyan గారు.